పిల్లలు, ఈరోజు మనం గొలుసు కట్టు పాట పాడుకుందామా? స్టార్ట్ చేయండి మరి.
దిమిష దిమిష ఏమి దిమిష, పసుపు దిమిష, పసుపు పసుపు ఏమి పసుపు, తోట పసుపు, తోట తోట ఏమి తోట, ఆకు తోట, ఆకు ఆకు ఏమి ఆకు, తమలపాకు, తమ్మ తమ్మ ఏమి తమ్మ, పుట్ట తమ్మ, పుట్ట పుట్ట ఏమి పుట్ట, పాము పుట్ట, పాము పాము ఏమి పాము, నల్ల పాము, నల్ల నల్ల ఏమి నల్ల, కాటుక నల్ల, కాటుక కాటుక ఏమి కాటుక, కన్ను కాటుక, కన్ను కన్ను ఏమి కన్ను, నెమలి కన్ను, నెమలి నెమలి ఏమి నెమలి, పూల నెమలి, పూలు పూలు ఏమి పూలు, మల్లె పూలు, మల్లె మల్లె ఏమి మల్లె, గుండు మల్లె, గుండు గుండు ఏమి గుండు, కోడిగుండు.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. చూసారా, ఇంత పెద్ద పాట మీకు ఎంత ఈజీగా వచ్చేసిందో? ఎలా నేర్చుకున్నారు మీరు? చాలా శ్రద్ధగా ఆడుతూ పాడుతూ నేర్చుకున్నారు, అవునా? ఇది ఎంత పెద్ద ఉంది గొలుసు కట్టు పాట, అయినా మీరు చాలా అలవోకగా చెప్పేశారు. అదే చదువు కూడా మనం ఎంతో ఇష్టంగా ఆడుతూ పాడుతూ నేర్చుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది, అవునా? సో మీరు ఇష్టంగా నేర్చుకోవాలి ఇప్పటి నుంచి ఏదైనా, ఓకేనా? Very good.